నమ శివాం నమో నారాయణయ నరదృష్టి కర్మ నివారణ సంచర్మ ప్రారంధకర్మ ఆగమికర్మ దగ్ధ నివారణ తులాభార తులాభారాళభైరవై నమో నమే ఓం దిగంబరాయ విద్మహే ధీమహి ఓం దిగంబరాయే గీ మోస్తుతే హరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ జంధ్యాల పండుగ శుభాకాంక్షలు రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు రక్షాబంధన్ శుభాకాంక్షలు అట్లనే కృష్ణ పరమాత్మని కృష్ణాష్టమి జయంతి పండుగ శుభాకాంక్షలు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం వృషభ రాశిలో కుజభగవానుడు మరియు గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో యోగంతో సంచార స్థితి ఉండడం సింహరాశిలో పన్నెండు సంవత్సరం తర్వాత రవి స్వక్షేత్రకంగా ఉంటూ బుధ శుక్ర కలయిక త్రిగ్రహ కూటమి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో ముప్పై సంవత్సరముల తర్వాత శని భగవానుడు వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి గురుమంగళ యోగ సందర్భంగా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రం అని చివరి పద నాలుగో పాదము పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం హీ హే హో డా డి డు డే డో అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతుకులే కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు వీరికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో బుధుడితో మరియు శుక్రుడితో సంచారం చేయడం వలన స్థిరాస్తులు చరాస్తులు ధనపరమైన యోగము మార్కెటింగ్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వారు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తులలో ప్రభుత్వం యొక్క సహకారము బ్యాంక్ రంగాల నుంచి సరైన సమయానికి అందడము నూతనమైన పెట్టుబడులు ఆకర్షణీయమైన జీవితం కర్కాటక రాశి వారి సొంతమని చెప్పి గమనించాలి అలాగనే తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో గురువులతో అన్నదమ్ములతో అక్కాచల్లతో స్నేహపూర్వకమైన వాతావరణంగా ఉండగలిగితే అంతా శుభమే కలుగుతుందని చెప్పి గమనించాలి ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు కుంభరాశిలో వక్రగమన సంచార స్థితిలో ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున నదీ ప్రయాణాలు చేయకపోవడం ఆ స్విమ్మింగ్ దూరంగా ఉండడం యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం ఆడకపోవడం వీలైనంత వరకు అపహాస్యం ఆడకుండా ఉండడం ఏదో నీకు నచ్చింది కదా అని చెప్పి వాటిని ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా ఫార్వర్డ్ చేయడం అనేటువంటి మంచి పద్ధతి కాదు ప్రస్తుత కాలమాన ప్రగా అనేక రకాలమైన ఇబ్బందులు కరకాట రాశి పొంచి ఉన్నాయి ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం భార్యాభర్తల మధ్య అన్యూన్యత అవసరం మూడో వ్యక్తులు మీ మధ్యలో దూరి అనేక రకాల ఇబ్బందులు గురిచేసే పరిస్థితి చాలా అధికంగా ఉందని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు నరదృష్టి శత్రు ప్రభావాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో గురు సంచారం చేయగా కుజుడు సంచారం చేయడము కుజమంగళయోగము అంటారు అద్భుతమైనటువంటి మంగళకరుడు కుజుడు అందులో దేవగురు బృహస్పతి అక్కడ సంచారం చేయడం వలన మంగళకరమైన బృహస్పతి యోగం వలన వీరికి స్థిరాస్తులు చిరాస్తులు షేర్లు పెట్టుబడులు ఆకర్షణీయమైనటువంటి బంగారు కాలం అని చెప్పి గమనించాలి మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి స్వగృహము వాహనము విదేశీయానము అన్నింట విజయం రాశి రాసి సొంతం కాబోతుంది కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు స్వీట్ హౌస్ బిజినెస్లు వస్త్ర వ్యాపారాలు బంగారు వ్యాపారాలు బ్యూటిషెస్ వారందరికీ కూడా ఓపిక పట్టుదల ధర్మ మార్గమే మీ విజయం అని చెప్పి గమనించాలి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడవ తారీఖున శనివారం శనిత్రయోదసి పంతొమ్మిదవ తారీఖున రాఖీ పూర్ణిమ జంధ్యాల పండగ అని చెప్పుకుంటూ ఉంటాం అంటే ఈ భూమండల అంతను కూడా శ్రావణమాసం రాగానే లక్ష్మీదేవతల యొక్క పూజల చేత మనకు మొదటి శుక్రవారము రెండవ శుక్రవారము పూర్ణిమ మూడవ శుక్రవారము నాలుగో శుక్రవారం సందర్భంగా ప్రతి ఇంట అంగరంగ వైభోగంగా లక్ష్మీమాత పూజ చేసుకుంటూ ఉంటాం వరలక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటాం కనుక సంవత్సరానికి ఒక్కరోజు వచ్చేటువంటి ఈ జంధ్యాల పండగ తల్లిని మించిన దైవము లేదు గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము లేదని అని ఎలా చెప్పుకుంటామో అందరూ కూడా బ్రాహ్మణులు వైశ్యులు క్షత్రియులు విశ్వకర్మలు పద్మశాలీస్ అందరూ యజ్ఞోపవీతాన్ని మార్చుకొని సూర్య నమస్కారం చేసుకొని కనీసం నూట ఎనిమిది సార్లైన గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించడం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు అద్భుతమైన మనందరికీ శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ప్రతి ఒక్క అబ్బాయి తోడబుట్టిన చెల్లెలి చేత రాఖీ బంధనం రక్షాబంధనం కట్టించుకోవడం చేత మనకు శ్రీరామ రక్ష అన్న అంటే నాన్నలో సగభాగం అమ్మలో సగభాగం చెల్లి అంటే మన క్షేమాన్ని కోరుకునేటువంటి మనకు తల్లితో సమానమంటే అమ్మాయి కనుక అమ్మాయితో మనము బొట్టు పెట్టించుకొని కంకణం కట్టించుకొని రక్షాబంధనం చేయించుకోవడం వలన మన కుటుంబానికి శ్రీరామ రక్ష అని చెప్పి మనం గమనించాలి కనుక మనం అందరం కూడా మన ధర్మాన్ని పాటిద్దాం సకుటుంబ సపరివార సమేతంగా అన్నగారింటికి వదిన గారింటికి ఆడపడుచులు వెళ్ళడం అంటే ఆడపడుచు గారు బావగారింటికి ఈ అన్నగారు మరదలు గారు వెళ్ళడం వలన సకుటుంబ సమేతంగా కుటుంబంలో అందరికీ నిత్యము మంచి మనస్సులు సత్ప్రవర్తన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించే శక్తి ఈ శ్రావణ పూర్ణిమకు ఉంటుందని చెప్పి గమనించాలి శ్రవణ నక్షత్రం రోజు పూర్ణిమ అవ్వడం వలనే ఇది శ్రావణ మాసం అవుతుంది నక్షత్రాధిపతి చంద్రుడు అవ్వడం అలాగే ఆ నక్షత్రంలో జన్మించినటువంటి వెంకటేశ్వర స్వామి వారు కళవు వెంకటనాయక అన్నం వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన తెలిసి స్మరించిన తెలియక స్మరించిన నారాయణ అన్న వెంకటేశ్వర అన్న లక్ష్మీదేవి అన్న కూడా వారి ఇంటికి వచ్చి మనకు సర్వత్రా ఐశ్వర్యాన్ని ఇచ్చే శక్తి ఈ శ్రావణ మాస పూర్ణ ఉంటుందని చెప్పి గమనించాలి యథాశక్తిగా మనము అమ్మవారి పేరు మీద ఒక ఐదు మంది ముత్తైదులకు పసుపు కుంకుమలు కానీ గాజులను కానీ బొట్టు పెట్టడం కానీ పేరంటం కార్యకొనం కానీ తులసి కొట్టలో వ్రతాన్ని చేసి నలుగురికి పూజ చేయడం వలన ఇంట్లో నరదుష్ తొలగిపోతుంది ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది ప్రతి శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి అమ్మాయి అయినా ఆడపరచైనా స్త్రీమాతైనా అయినా లక్ష్మీమాతగా మనం భావించండి అబ్బాయిలు వచ్చారు పురుషులు వచ్చారు పెద్దవారు వచ్చారు శ్రీమన్నారాయణుడిగా భావించండి అంతా మంచి కలుగుతుంది అంకే మనకు గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు యద్భావం తద్భవతి నువ్వు ఏ మనసుతో చూస్తావో వాళ్ళు మనకు ఆ రూపంలో కనపడతారట కనుక ఈ స్త్రీమాతలందరినీ కూడా లక్ష్మీ రూపంగా భావించండి యథాశక్తిగా చారే చీరే పసుపు కుంకుమలు గాజులను ఏర్పాటు చేయండి మన ఇంట లక్ష్మీదేవి తాండవం మారుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఇరవై ఆరవ తారీఖున శ్రావణ మాస బహుళాష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి కృష్ణ పరమాత్మను జయించినటువంటి పర్వకాలము కనుక మనం అందరము కూడా ప్రతి ఇంట్లో సింహద్వారం దగ్గర నుండి లేక తులసి కోట దగ్గర నుంచి ఇంట్లోకి ఒక ఇరవై ఏడు అడుగులు కృష్ణుడి యొక్క పాదాలను వేయండి కృష్ణ పరమాత్మునికి తులసితో అర్చించండి స్వామివారి యొక్క ఆశీస్సులు కలుగుతాయి ఆ రోజు కృష్ణ పరమాత్మని యొక్క అష్టకాన్ని వినడం గోకులాష్టమి ఎంతో పెద్ద పండగను మనం అందరికీ తెలుసు అలాగా చక్కెర పొంగలని పాయసంతో ఉన్నటువంటి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం వెన్న ముద్దను ఏర్పాటు చేయడం మన యొక్క అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ పిల్లలకు క్రిష్ణుడి యొక్క అవ అలంకరణ చేసి దైవం మానస రూపేణ అంటే చిన్నపిల్లలు దైవంతో సమానం అని చెప్పి మనం గమనిస్తూ ఉంటాం వాళ్ళకి అలాంటి అలంకరణ చేసి వారికి సంపూర్ణ తృప్తికరమైన ఆహారం పెట్టడం వల్ల కృష్ణ పరమాత్ముడే మన ఇంటికి వచ్చాడా అన్నట్టు కళ ఉంటుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరం కూడా భగవంతుణ్ణి సేవ చేద్దాం కష్టాలు రాకుండా ఉండేదానికన్నా ఎంతటి కష్టం వచ్చినా దాన్ని అధిగమించే ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుని కోరుకుందాం అలాగనే శ్రావణ మాసంలో భైరవ స్వామి యొక్క పూజ స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు కట్టడం వలన మనకు అద్భుతమైనటువంటి కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుందని చెప్పి గమనించాలి కనుక వీలైతే ఇంట్లో చేసుకోండి కుదరలేదు ఈ కేంద్రమును సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ అమావాస్య సందర్భంగా కాళభైరస్వామి వారికి అభిషేకము అర్చన హోమము కూష్మాండ దీపము సౌభాగ్యముడుపు కట్టడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా పూజలో పాల్గొందాం పూజ కార్యక్రమం అంతా కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది గమనించగలగాలి అలాగనే మనకు ముప్పై ఒకటో తారీఖున శనివారం శని త్రయోదశి పుష్యమి నక్షత్రం పదిహేడవ తారీఖున ముప్పై ఒకటో తారీఖున శనివారం రోజు శని త్రయోదశి సంచారంలో ఉంది అనగా పుష్యమి నక్షత్రము కర్కాటక రాశి అష్టమస్థాన శని సంచార స్థితి అనురాధ నక్షత్రము వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉత్తరాభాద్ర నక్షత్రము మీనరాశికి ఏల శని అంటే ఈ మూడు రాసుల వారు ఈ నక్షత్రాల వారు తప్పకుండా వారు ఎంత బరువైతే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పునంతా కూడా నీటిలో పోసి తులాభారం చేసినటువంటి నీటితో ఉప్పుతో శివుడికి పాశుపత ఆయుష్య రుద్ర హోమం చేసుకోవడము అద్భుతమైన యోగము అని చెప్పి గమనించాలి అలాగనే మనకు వెదరు కర్రలు ఉంటాయి వెదరు కర్రలను కూడా తులాభారం చేసుకొని హోమంలో వేయడం అలాగనే మరొక స్వరూపము శని స్వరూపము బొగ్గులు ఆ బొగ్గులను కూడా తులాభారం చేసుకొని హోమంలో పొయ్యడం వలన అంటే సమర్పించడం వలన అంటే కష్టాలు దగ్ధమైపోతాయి మృత్యు దోషాలు తొలగిపోతాయి అపమృత్యు తొలగిపోతాయి తొలగిపోతాయని చెప్పి గమనించాలి అంటే భగవంతుడికి ఆ యొక్క శనైర స్వామి వారికి తైలాభిషేకమన్నా లేకపోతే ఆ నూనెను తులాభారం చేసుకొని హోమంలో వేయడం కానీ దీపాన్ని వెలిగించడం కానీ ఉప్పును తులాభారం చేసుకొని నీటిలో పోసే శివుడికి రుద్రాభిషేకం చేయడం కానీ ఆ వెతరు కర్రలతో తులాభారం చేసి హోమంలో వేయడం కానీ ఈ బొగ్గులను అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి పిచ్చోడిలాగా ఇబ్బందిగానే పడుతూ ఉంటాడు అలాంటి బొగ్గులను తులాభారం చేసి హోమంలో వేయడం వలన కష్టాలకు పులుస్తాప్ చెప్పి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి ఒక్క చిన్న విధి విధానాన్ని మీ యొక్క ప్రాంతంలో ఉండబడినటువంటి శివాలయంలో వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేసుకునే ప్రయత్నం చేయండి ఈ యొక్క మూడు నక్షత్రాలు శని నక్షత్రాలు శని ప్రభావ సంచార స్థితితో దోషంలో ఉన్నాయని చెప్పి గమనించాలి అలా కుదరకపోతే ఈ కిందిములు సంప్రదించినట్లయితే అంతను కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మీరు వస్తే మిమ్మల్ని కూర్చోబెట్టి తులాభారం చేయించి హోమంలో ఈ కార్యక్రమాలని పదార్థాలను సమర్పించడం జరుగుతుంది రాలేనటువంటి వారికి వాట్సాప్ కాల్ వీడియో కాల్ ద్వారా తులాభారం చేయించి హోమం చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి గల వారందరూ కూడా ఈ శనిని భగవంతుని యొక్క కటాక్ష వీక్షణ పొందడం కోసం ఒక చిరు ప్రయత్నంగా భావించండి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనకు పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓ అనేటువంటి ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఒకసారి చూడండి ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో అలా ఏర్పాటు చేయడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి నరదృష్టి దోషాలు తాంత్రిక దోషాలు తొలగిపోయి ఐశ్వర్యం మనకు కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ కాళభైరవ అక్షయ పాత్రతో పాటి మనకు కాళవైరస్మారక పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమము ప్రత్యక్ష ప్రసారంగా మీకు వీడియో కాల్లో చూపించి ఇవ్వడం జరుగుతుంది అలాగనే ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినప్పటి కాల సమయంలో తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియచేస్తూ రాశికి ఉండబడిన గ్రహ గమనాలను తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెంబర్ని వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ప్రత్యక్ష ప్రసారంగా కానీ సంప్రదించి జ్యోతిష్య వివరాలు తెలుసుకొని జాతకంలో ఉండబడినటువంటి యోగాలను తెలుసుకొని ఆటంకాలను తొలగించుకొని జీవితంలో అద్భుతమైన బంగారు భవిష్యత్తుకు అందరికీ ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుందాం వచ్చేటువంటి జాతకానికి మన అబ్బాయికి మన అమ్మాయి జాతకంలో వారిద్దరి కలిపిన గణాలు గుణాలు పాదాలు ఎలా ఉంటున్నాయో సవివరంగా తెలియచేస్తూ వివాహ తదనంతరం వారికి ఎన్ని యోగాలు ఉన్నాయి ఎలాంటి సంతాన యోగం ఉంది ఎలాంటి వ్యాపార యోగాలు ఉన్నాయి కూడా మనం ముందుగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడుతున్నారా ఎంత చెప్పినా తల్లిదండ్రులు చెప్పినా పిల్లలు వినే పరిస్థితి లేదా ఏకోనారాయణ అనే పరిస్థితి ఉంటుందా కనుక భార్యాభర్తలు ఎందుకు అలా అనుకుంటున్నారు జాతకంలో దో దోషమా గ్రహ సంచార స్థితిలో అనుకూలం లేకపోవడమా ఉంటుంది కనుక వారిద్దరి యొక్క పేర్లను గోత్రనామాలను వారి యొక్క జాతకాలు పంపించినట్లయితే చూసి వాళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండే ఆధ్యాత్మికమైన సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలను తొలగించు తొలగించుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అందరికీ మరొక్కసారి కాళవైర స్వామి యొక్క ఆశీస్సులు శుభాకాంక్షలు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచన ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోసినోవీ సర్వ శ్రీకృష్ణాపణమూ హి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని మీరు ముందే తెలుసుకోవాలనుకుంటున్నారా అందరికన్నా విజయ పరంపరగా మీకు ఒక్కరికే కావాలనుకుంటున్నారా అందరికన్నా ఐశ్వర్యాన్ని ఆనందాన్ని సంపాదించేటువంటి ఆధ్యాత్మిక సలహాలు అందరికన్నా ముందే మీరు వినాలనుకుంటున్నారా అయితే ఘంటసీమలు చేయండి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో మీ క్షమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఆధ్యాత్మికమైనటువంటి వీడియోని షేర్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు